Medchal జిల్లా కౌకూరులోని శ్రీకాలాది ఆదిశంకర మఠంలో బాలజ్యోతి ఎడ్యుకేషనల్ తరగతులు ప్రారంభమయ్యాయి. శ్రీ రామానంద ప్రభుజీతో పాటు ఐఏఎస్ అధికారిని అనితా రామచంద్రన్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. పిల్లలకు మంచి భవిష్యత్తు అందించేందుకే ఈ కార్యక్రమం చేపట్టామని, ఆసక్తి ఉన్న తల్లిదండ్రులు తమని సంప్రదిస్తే ఇతర ప్రాంతాల్లో కూడా క్లాసులు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ రామానంద ప్రభుజీ మాట్లాడుతూ పిల్లల్లో చైతన్యంతో పాటు దేశభక్తి, దైవభక్తి నింపేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు.
Hear your word that Balajyoti is on launch, already launched.
పిల్లల్లో జ్ఞానం నింపేందుకు శ్రీ కాలాది ఆదిశంకర మఠం కృషి చేయడం సంతోషంగా ఉందన్నారు.
Thank you very much. And especially Balajyothi building better humans, అదొకటే దీని ఉద్దేశం. అందరూ పిల్లలందరూ బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఈ యొక్క పెద్ద ప్రోగ్రామ్ని మనం ఈరోజు లాంచ్ చేశాము. మీరు ఎవరైతే ఒక పేరెంట్స్ 6 వయసు నుంచి 15 వయసు లోపల ఉన్నటువంటి పిల్లలు మీకు ఉంటే, మీరు ఒక అలాంటి ఒక పేరెంట్స్ అయితే మమ్మల్ని సంప్రదించండి.
బాలజ్యోతి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. చిన్న పిల్లల్లో చైతన్యం నింపడం కోసం, దేశభక్తిని దైవభక్తిని నింపడం కోసం ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. పిల్లలలో వస్తున్నటువంటి, సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా వాళ్ళకి అసలైన జ్ఞానాన్ని నింపడం కోసం ఈ శంకరమఠం వారు చక్కగా కృషి చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి మేము సాయిధామం సాయిదత్త పీఠం తరఫున ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందదాయకం. పిల్లలలో ఇలాంటి శ్లోకాల ద్వారా, దేశభక్తి గీతాల ద్వారా, అనేక రకాల కార్యక్రమాల ద్వారా వాళ్ళలో చైతన్యం నింపుతున్నటువంటి నిర్వాహకులకి ఆ శంకర భగవత్పాదుల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించాలని ప్రార్థన చేస్తున్నాం. శుభమస్తు.